Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చడి రెసిపీ అండి, చుక్కకూర పచ్చడి. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగా రెడీ చేసుకోవచ్చు. ఆకుకూరలు అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం ఇలా పచ్చడి చేసి పెట్టారంటే ఎంతో ఇష్టంగా తింటారు. పుల్ల పుల్లగా కమ్మగా ఎంతగానో నోరూరించేలాగా ఉంటుందండి. ఇలా చేశారంటే వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తీసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను చిన్నవి ఒక 3 కట్టల వరకు కూడా చుక్కకూరని తీసుకున్నానండి. ఒక 4 టైమ్స్ వరకు కూడా శుభ్రంగా వాష్ చేసుకుని లేక బాగా సన్నగా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇలాగ చుక్కకూరని తీసుకోవటం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, విటమిన్స్, మినరల్స్, అలాగే దీనిలో ఫైబర్ కంటెంట్ ఉంటుంది కదా, సో అందుకోసం అనేసి మనకు డైజెస్టివ్ సిస్టాన్ని కూడా ఇంప్రూవ్ చేస్తుందండి. అలాగే ఎన్నో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, అలాగే ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తుంది, అలాగే గుడ్ ఐసైట్ ఉంటుందండి దీన్ని తీసుకోవటం వల్ల. అలాగే స్కిన్ కూడా హెల్తీగా ఉంచడానికి హెల్ప్ అవుతుంది. ఇలాగ కట్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి కొన్ని నువ్వులను యాడ్ చేస్తున్నాను. ఇలాగ మనకు నువ్వులను తీసుకోవటం వల్ల కూడా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా చాలా హెల్ప్ అవుతాయి నువ్వులు. అలాగే బోన్స్ని స్ట్రాంగ్గా ఉంచుతుంది, ఫైబర్ కంటెంట్ ఉంటుంది ఈ నువ్వుల్లో, అందుకోసం అనేసి మనకు డైజెస్టివ్ సిస్టాన్ని కూడా ఇంప్రూవ్ చేస్తుందండి. కొలెస్ట్రాల్ని కూడా చాలా వరకు తగ్గిస్తుంది. ఇలాగా ఫ్రై చేసుకొని మనం డ్రై రోస్ట్ చేసుకుని ఇలాగ ఒక బౌల్లోకి వేసుకొని ఉంచుకుందాము. అలాగే దీంట్లోకి ఒక 10 వరకు కూడా ఎండుమిర్చిని యాడ్ చేశాను. ఇవి కూడా వేసుకుని ఇలాగ ఫ్రై చేసుకుని వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, కట్ చేసి పెట్టుకున్న ఈ చుక్కకూరను వేసుకుని ఒకసారి మొత్తం కూడా ఇలాగ కలిపేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. మనకు ఆకుకూరలు ఏవైనా కానీ చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయి, అందులోనూ చుక్కకూర మరీ త్వరగా ఫ్రై అయిపోతుందండి. అలాగే ఒక 2 టొమాటోలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకుని మరొకసారి కలిపేసి మనం మూత పెట్టేసుకుని మరి కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. ఇలాగ మనం టొమాటోలు కూడా యాడ్ చేయటం వల్ల మరింత టేస్టీగా ఉంటుంది మనం చేసే ఈ చుక్కకూర పచ్చడి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు 5-6 వరకు కూడా వెల్లుల్లి, అలాగే ఒక 3 వరకు కూడా గ్రీన్ చిల్లీని యాడ్ చేస్తున్నాను. ఇలాగ మనం గ్రీన్ చిల్లీని కూడా వేసుకోవటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలాగ వేసుకున్న తర్వాత మరొకసారి కలిపేసుకుని మనం మూత పెట్టేసుకుని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందాము. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని మనం ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలి. ఇక ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తున్నారు కదా, చక్కగా మనకు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని కొంతసేపు చల్లారనిద్దాము. అలాగే ఇప్పుడు మనం ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని ఇప్పుడు మనం డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా నువ్వులు అలాగే ఎండుమిర్చిని కూడా, సో ఇవి వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా గ్రైండ్ చేసుకుందామండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు హెల్దీ పొడి రెడీ అయిపోయింది. ఇలాగ మనం పొడి రెడీ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇలాగ ఈ పొడి వేయటం వల్ల మరింత టేస్టీగా ఉంటుంది మనం చేసే ఈ చుక్కకూర పచ్చడి. అలాగే అదే మిక్సీ జార్లోకి ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ చుక్కకూరని వేసుకుందాము. వేసుకొని దీంట్లోకి కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఈ ఆనియన్ ముక్కలు వేసుకొని ఒకసారి కలిపేసి సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందాము. ఇలాగ ఆనియన్ కూడా వేయటం వల్ల మనం ఈ చుక్కకూర పచ్చడి తింటూ ఉంటే మనకు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక గరిటెడు వరకు కూడా ఆయిల్ వేసుకుని దీనిలోకి తాలింపు గింజలు వేసుకుని అలాగే ఒక 2 ఎండుమిర్చిని తుంపేసి వేసాను. వీటిని కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని మరొకసారి కలిపేసి ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ పొడి, ఇది వేసుకుందాము. ఈ పొడి వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని కొంచెంసేపు ఈ ఆయిల్లో మనం ఫ్రై చేసుకుందాము. ఎప్పుడైతే దీంట్లోకి తాలింపులోకి మనం ఈ పొడి వేసామో గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉందండి. ఇది ఇలాగా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ చుక్కకూర పచ్చడి వేసుకుందాము. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుని ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేద్దాము. ఇది కూడా వేసుకొని మరొకసారి కలిపేసి జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ పుల్ల పుల్లగా నోరూరించేలాగా ఉండే మన చుక్కకూర పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టారంటే ఎవరైనా కానీ ఎంతో ఇష్టంగా తింటారు, నో అని చెప్పరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలాగ రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని చక్కగా వేడివేడిగా తీసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే మన చుక్కకూర పచ్చడి రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.